శరత్చంద్ర కేపీని షూట్ చేశారని సెల్ఫీ వీడియో తీసి మీరాని క్షమించమని అడిగి అక్కడే విషం తాగి పడిపోతాడు. అలా బెడ్పై శవంలాగా పడిపోతాడు శరత్చంద్ర. మరోవైపు ఎస్పీ సూర్యాని కలవడానికి భూమి వెళ్తుంది. భూమిని చూసి కోపంతో ఊగిపోతూ ఇలా అంటుంటాడు సూర్య, ఎందుకొచ్చావు అని అంటుండగా thank you చెప్పడానికి అంటూ ఉంటుంది భూమి. ఎందుకు, మీ ఆయన చేతుల్లో తన్నులు తిన్నందుక అని సూర్య వెటకారంగా అంటూ ఉండగా, కాదండి, మీ పై ఆఫీసర్స్కి మా ఆయన పేరు చెప్పనందుకు, మా ఆయన మిమ్మల్ని కొట్టినందుకు సారీ చెప్పడానికి వచ్చాను అని భూమి మాట్లాడుతూ ఉండగా సూర్య కోపంగా ఇలా అంటుంటాడు, మా పై ఆఫీసర్స్కి చెప్తే గగన్కి శిక్ష వేస్తారు, నాకు అది ఇష్టం లేదు, నా చేతులతో వాణ్ణి కుళ్ళబొరిచి ఇదే బెడ్ పైన పడేలా చేయాలి. నా ఫస్ట్ టార్గెట్ ఇక కేపీ కాదు, మీ ఆయన గగనే, నా చేతుల్లో చావు తథ్యం అని అంటూ ఉంటాడు సూర్య. అప్పుడే కేపీ కూడా గగన్ని కలవడానికి హాస్పిటల్కి వచ్చి సూర్య బిల్ని క్లియర్ చేసి గగన్ని చూడడానికి వెళ్ళబోతూ ఉంటాడు. మీరేమవుతారు సూర్యకి అంటూ ఉండగా, నా వల్లే ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నాడు అని గగన్ చెప్పగానే ఏంటి అంటుంది ఆ రిసెప్షనిస్ట్. మీకు కొన్ని అర్థం కాకపోవడమే మేలు అని అంటూ సూర్యాని కలవడానికి వెళ్తాడు గగన్. ఇక అక్కడ డోర్ ఓపెన్ చేయబోయి అక్కడ క్యాబిన్లో భూమి సూర్య ఉండడం చూసి డోర్ బయటే ఆగిపోతాడు గగన్. అప్పుడు ఆవేశంగా సూర్య పైకి లేవబోతుండగా భూమి సూర్యాని లేవకుండా పడుకోబెడుతూ కాళ్ళు బెడ్ పైన సెట్ చేస్తూ సూర్య చేయి పట్టుకొని, ప్లీజ్ ఇక వదిలేయండి, మీరు మా మామయ్యని కొట్టాలని చంపాలని చూశారు, అందుకే మా ఆయన మిమ్మల్ని కొట్టారు, ఎంతైనా ఆయన మా మామయ్య, మా ఆయనకి ఆయన కదా, నాన్నని కొడితే ఎలాగైనా కోపం వస్తుంది కదా, అందుకే కొట్టాడంతే, ప్లీజ్ మీరు కోపం పెంచుకోకండి, పగలు వదిలేయండి, ఇంకొకసారి మీ అన్నయ్య మర్డర్ కేసుని ఇన్వెస్టిగేషన్ చెయ్యండి, మీ చేతుల్లోకి డ్యూటీ తీసుకోవద్దనే, చట్టాన్ని మీ చేతుల్లోకి తీసుకోవద్దనే చెప్పారు కదా మా ఆయన అని అంటూ బ్రతిమిలాడుతూ ఉంటుంది. కోపగించుకుంటూ ఉంటాడు సూర్య భూమిని. ఇక మాటలేవి వినపడకపోయినా సూర్యాని బెడ్ పైన పడుకోబెట్టి ఏదో మాట్లాడుతున్న భూమిని చూసి అపార్థం చేసుకుంటాడు గగన్. మాట్లాడకుండానే లోపలికి వెళ్ళకుండానే గగన్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మరోవైపు కేపీకి అపూర్వ పెద్ద ఆఫర్ ఇస్తూ ఉంటుంది. ఈరోజు నువ్వు ఈ ఇంటి ఉప్పు తిన్నందుకు విశ్వాసంగా ఉన్నావు కేపీ, నీకేం కావాలో చెప్పు, కార్, బంగ్లా, డబ్బు ఏదైనా ఇస్తాను అని అంటుండగా, నేను అడిగేది నువ్వు ఇచ్చే పరిస్థితుల్లో లేవు అని కేపీ అంటూ ఉండగా, నువ్వు అడిగిన దానికి పదింతలు ఇస్తాను అంటుంది అపూర్వ. నీ ప్రాణాలు కావాలి, ఇస్తావా అని అడగగానే అపూర్వ షాక్ అవుతుంది. నేను నిజం చెప్పకుండా ఉండడానికి కారణం నువ్వో నీ భర్త శరత్చంద్రనో కాదు, మీరా.
నా భార్య మీరా, మీరా ఒక పిచ్చిది, నేనే ప్రాణంగా బ్రతుకుతుంది, అన్నయ్యే లోకంగా జీవిస్తుంది. అటువంటి అన్నయ్య నన్ను చంపాడని తెలిస్తే అది గుండాగి చస్తుంది. అందుకే నిజం చెప్పకుండా ఆపేశాను. ఇకపై నిజం చెప్పాలి అని కూడా అనుకోవట్లేదు. కానీ నిన్ను వదిలిపెట్టానని అనుకోకు, ఖచ్చితంగా నీ నిజ స్వరూపం బయటపడి తీరుతుంది అని చెప్తూ బెదిరిస్తూ ఉంటాడు కేపీ. అప్పుడే మీరా వచ్చి, ఏమండి ఇక్కడున్నారా, మీకోసం అన్నీ సిద్ధం చేశాను తినడానికి అంటుండగా, వెళ్ళు కేపీ వెళ్ళి, ఇకపైనన్నా ఈ ఇంటి ఉప్పు తిన్నందుకు విశ్వాసంగా ఉండు అన్నట్టు కేపీకి మాత్రమే వినబడేలా చెప్తూ ఉంటుంది అపూర్వ. కోపంగా చూస్తూ నిన్ను వదలను, నీకు శిక్ష పడేలా చేస్తా అంటూ కేపీ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. కన్నింగా చూసుకుంటూ అలా నమిలేలా చూస్తూ ఉంటుంది అపూర్వ. గగన్కి కాఫీ తీసుకొచ్చి ఇస్తుంది భూమి. కానీ సూర్య భూమి కలిసి ఉండడం చూసి కోపంతో రగిలిపోతూ ఉంటాడు గగన్. భయపడుతూనే గగన్కి కాఫీ ఇస్తుంది భూమి. భూమిని పైనుండి కింది దాకా విచిత్రంగా చూస్తూ ఉంటాడు గగన్. భూమి బాధగా ఆ సూర్యాని అంతలా కొట్టుండాల్సింది కాదు బావా మీరు అని అనగానే, ఎందుకు, నీకు కావలసిన మనిషి కాబట్టా అని ఒక్కసారిగా అనేస్తాడు గగన్. దాంతో భూమి ఏంటి అని అంటుంది అర్థం కాక. అప్పుడు గగన్, అదే మీ నాన్నకి మీ అపూర్వ పిన్నికి సూర్య కావలసిన మనిషి కదా, వాళ్ళకి సహాయం చేస్తున్నాడు కదా, అందుకే నీకు కూడా కావలసిన మనిషి అవుతాడు కదా అంటూ ఉంటాడు గగన్. అదేంటి బావా, ఆ ఇంట్లో మా నాన్న తప్ప నాకు ఇంకెవరు లేరు, ఉండరు కూడా అని అంటూ ఉంటుంది భూమి. మీ నాన్న కావలసిన వాడైతే అపూర్వ కూడా కావాల్సిందే అవుతుంది, సూర్య కూడా కావలసిన వాడే అవుతాడు అని అంటూ ఉండగా, ఎందుకు బావా ఇంత దారుణంగా విచిత్రంగా మాట్లాడుతున్నావు అని భూమి అంటూ ఉండగా, రోజు రోజుకి నువ్వు నాకు కొత్తలా కనబడుతున్నావు అని అంటూ ఉంటాడు గగన్. భూమి ఏమీ రిప్లై ఇవ్వకముందే గగన్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక అందరూ శరత్చంద్ర ఇంట్లో అందరూ డిన్నర్కి కూర్చుంటారు. కొసిరి కొసిరి వడ్డిస్తూ ఉంటుంది కేపీకి మీరా. మొహమాటం లేకుండా తినండి అని అంటుండగా, మన ఇంట్లో మొహమాటం ఏంటమ్మా నీ ప్రేమ కాకపోతే అని చెర్రి వెటకారంగా అంటూ ఉంటాడు. ఆ ఫ్యామిలీని నమిలేలా చూస్తూ ఉన్న అపూర్వాని, ఏంటి వాళ్ళ సంతోషాన్ని ఆవిరి చేయడానికి మళ్ళీ ఏదైనా ప్లాన్ చేసావా అని అడుగుతూ ఉంటుంది గోరెంటాకు అపూర్వాని. అవును అని అంటూ, అవును నువ్వు బ్రతికున్నావని ఆ శారద మీరాకెందుకు చెప్పలేదు అని అనగానే ఏడుస్తూ, అవును అదెందుకు చెప్పలేదు, నేను విధవరాళ్ళై బాధ అనుభవిస్తుంటే అది మాత్రం పట్టు చీరలు కట్టి పంచదార చిలకర ఎగిరాలా, నేనేమో బాధ అనుభవించాలా అని ఏడుస్తూ ఉంటుంది. దాంతో కేపీ కోపంగా అపూర్వాన్ని అన్ని అబండాలు వేయకండి, సూర్య వల్ల నాకు ప్రమాదం ఉంది, నన్ను కాపాడుకోవడానికే మీరా అంటూ నిజం దాచింది శారద, అంతే తప్ప వేరే లేదు అని అంటూ ఉంటాడు కేపీ. అయినా నిజం దాచింది శారద కాదు భూమి అని అనగానే అపూర్వ గట్టిగా నవ్వుతూ ఎన్ని అబద్ధాలో చూడు, అయినా కొన్నాళ్ళు ఆ శారదతో గడిపొచ్చాడు కదా, ఆ బుద్ధులే వచ్చుంటాయిలే, ఇంకేముంది నీ దృష్టిలో చంపేసి పర్మనెంట్గా కేపీని అక్కడే ఉంచుకోవాలనుకుందేమో అని అంటూ ఉండగా, అత్తయ్య మీకు అర్థం కావట్లేదా, నాన్న ప్రాణాల కోసమే అలా చెప్పింది అని నాన్న చెప్తున్నారు కదా అని అంటూ చెరి గట్టిగా అనగానే మీ అమాయకత్వం ఆపండి, మీరాకి చెప్తే మీరా బయటేమైనా దండోరా వేయిస్తుందా, అయినా కేపీ నువ్వు చెర్రీతో పిండ ప్రదానం ఆపించి గగన్తో పిండ ప్రదానం ఎందుకు జరిపించమన్నావు అంటే మీరాని మీరా పిల్లల ఐడెంటిటీని పోగొట్టడానికే కదా అని అంటూ ఉంటుంది అపూర్వ. అమ్మ అమ్మ ఎంత రాక్షసత్వం, ఆ శారద నాకెదురు పడాలి, దాని సంగతి చెప్తా అని అంటూ ఉంటుంది మీరా ఏడుస్తూనే. ఇక అపూర్వకి ఒక కాల్ వస్తుంది. అప్పుడే శరత్చంద్ర పడిపోవడంతో కాఫీ తీసుకొచ్చిన వాచ్మెన్ శరత్చంద్రాని పైకి లేపడానికి ట్రై చేసి మేడంకి ఫోన్ చేయాలి అనుకుంటూ అపూర్వకి కాల్ చేస్తాడు. మెల్లిగా అందరికీ విషయం చెప్పకుండా వస్తున్నా అని చెప్పి ఫోన్ పట్టుకొని బయటికి వెళ్ళిపోతుంది అపూర్వ. మరోవైపు గగన్ ఇంట్లో అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని భోజనం చేస్తూ ఉండగా భూమిని అనుమానంగా చూస్తూ ఇలా అడుగుతూ ఉంటాడు, అమ్మా ఆ అపూర్వ మనిషి ఎవరో మన ఇంట్లో పనికి చేరింది కదా అంటూ ఉండగా, అవును ఆ రత్నం అని అంటుండగా, ఇంకా ఇంట్లో అపూర్వ మనుషులు లేరని నమ్మకం ఏంటి అని భూమిని చూస్తూ అంటూ ఉంటాడు గగన్. భూమి బాధగా చూస్తూ ఉంటుంది గగన్ని. ఇక గగన్ భూమిని ఎప్పుడు అర్థం చేసుకుంటాడు? ఈ అపార్థాల వల్ల భూమి గగన్కి దూరం అవుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.